మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. దయచేసి కామెంట్ చేసినా మీకు కావాల్సిన బండి పేరు రాయండి, మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే అమ్మే వాళ్ళు ఎవరైనా మీ కామెంట్ చూస్తారు, చూసి ఆ బండి ఫోటోలు నాకు పంపిస్తారు, నేను అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. అప్పే ఆటో ప్యాసింజర్ అండి. ఈ ఆటో మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు, బిఎస్ సిక్స్ బండి అండి. గమనించండి దయచేసి. ఈ ఆటో రేట్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్ని లైన్లో తీసుకొని మాట్లాడిస్తా ఫోన్లో. ప్రకాశం జిల్లాలో పామూరులో ఉందండి ఈ ఆటో. అన్ని బండ్లకి వివరాలు రాసి ఫోటో పెట్టాను, గమనించండి. ప్రతి ఒక్క బండి వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది. బజాజ్ మ్యాక్సిమా ఈ ఆటో మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఇన్సూరెన్సు పదకొండు నెలలు ఫోర్స్లో ఉంది. ఫిట్నెస్ ఇరవై మూడు నెలలు ఫోర్స్లో ఉంది. ఈ ఆటో రేట్ వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ ఆటో ఉన్న అడ్రస్ ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి. ఈ ఆటో నచ్చితే నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. బజాజ్ ప్లాటినా బైక్ అండి. ఈ బైక్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు. ఈ బండి రేట్ వచ్చేసి యాభై వేలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొద్ది గొప్పలా తగ్గొచ్చు. ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉందండి ఈ ప్లాటినా బైకు. మీకు ఎవరికైనా నచ్చితే నా నెంబర్ ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. టాటా ఇండికా వి టూ అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. ఈ కారు లక్ష ఎనభై వేలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ కారు కూడా ప్రకాశం జిల్లాలో ఒంగోలులోనే ఉందండి. ఈ కారు కూడా అన్ని బండ్లకి వివరాలన్నీ రాసి ఫోటో కూడా పెట్టాను, గమనించండి.
ఐదవ బండి మహీంద్రా టీయూవి త్రీ హండ్రెడ్ అండి. ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. ఈ సంవత్సరం తొమ్మిది నెలల దాకా ట్యాక్స్ ఫోర్స్లో ఉందండి. ఇన్సూరెన్స్ లేదు. బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి తొంభై ఐదు వేలు తిరిగింది. ఏడు లక్షల యాభై వేలు చెబుతున్నారండి ఈ బండి రేటు. ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. బండి ఉన్న అడ్రస్ ప్రకాశం జిల్లాలో కందుకూరులో ఉందండి ఈ కారు. ఎవరికైనా మీకు నచ్చితే ఫోన్ చేయండి. దయచేసి టైంపాస్ చేయొద్దండి. ఆరవ బండి అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. ఈ బండికి లైఫ్ ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్సు ఇరవై తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం దాకా ఉంది. ఫిట్నెస్ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా ఉంది. రీడింగ్ వచ్చేసి లక్ష ఆరు వేలు తిరిగిందండి. ఈ బండి రేట్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి. ఓనర్కి ఫోన్ కలుపుతా మాట్లాడిస్తాను. టైర్లు వచ్చేసి బ్యాక్ సైడ్ తొంభై పర్సెంట్ ఉన్నాయండి. ఫ్రంట్ వచ్చేసి యాభై పర్సెంట్ ఉంటాయి టైర్లు. ఈ బండి ఉన్న అడ్రస్సు గుంటూరు జిల్లాలోని గురిజాలలో ఉందండి ఈ బండి ఉన్న అడ్రస్. ఈ బండి రేటు కామెంట్లైనా మీ రేటు తెలియజేయండి. ఓనర్ చూస్తాడు, సమాధానం కూడా ఇస్తాడు. కొనేవాళ్ళు ఎవరైనా సరే దయచేసి టైంపాస్ కామెంట్ చేయొద్దండి.